దేవరకద్ర పవిత్ర రంజాన్ మాసం ఉపవాస దీక్షలో ఉండే ముస్లిం సోదరుల కోసం ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందు ఆత్మీయత, మత సామరస్యానికి ప్రతీక అని దేవరకద్ర మాజీ MLA ఆల వెంకటేశ్వరరెడ్డి అన్నారు. కౌకుంట్ల మండల కేంద్రంలోని జామియా మసీద్ సదర్ సాబ్ షేక్ అబ్దుల్ జహాంగీర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సామూహిక నమాజ్ అనంతరం ఉపవాస దీక్ష చేపట్టిన ముస్లిం సోదరులకు ఫలహారాలు తినిపించి ఉపవాస దీక్ష విరమింపచేశారు.
ఓకే రైట్. ఇప్పుడు గ్రూప్ తీసుకోండి. జాంగీర్ సార్ మీరు రండి ఇక్కడ, ఎమ్మెల్యే సార్ పక్కకు రండి. రెడీ.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహుమ్మ లక సుమ్తు వబిక ఆమంతు వఅలైక తవక్కల్తు.